అందరికీ నమస్కారం. నేను మీ ఔటర్ రాజశేఖర్, జేఆర్ న్యూస్. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో నిలకడలేని వర్షాలతో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా అధికార యంత్రాంగం, అటు ఆర్టీసీ, అటు వాహనదారులు, ప్రైవేటు వాహనదారులు, ద్విచక్ర వాహనదారులు, ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నాయి. వాగులు వంకలు నిండి కట్టలు తెగి రోడ్ల మీదకి వస్తున్న పరిస్థితి నెలకొంది. మరి ఇదే పరిస్థితుల్లో మళ్ళీ విద్యార్థుల పరిస్థితి ఎట్లా ఉంటుంది? ఉదయం పాఠశాలకు వెళ్ళాలన్న విద్యార్థుల పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? అదేవిధంగా ఆ పాఠశాలలు, ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేది మనం సరే పరిశీలించడానికి వచ్చాము. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలోని యూపీఎస్ వరిదేల పాఠశాల దగ్గర ఉన్నాము మనం. ఆ పాఠశాల ఉపాధ్యాయ రూము ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూస్తే అర్థమవుతుంది. ఒకసారి చూడండి, వర్షంతో నిండిపోయినట్టు కనిపిస్తుంది. మొత్తం జల జలపాతం, ఆఫీసులోనే జలపాతం కారుతుంది. ఒకసారి కింది కూడా చూడండి, వాటర్ ఏ విధంగా ఉంది. ఎప్పుడు మీదో వచ్చి పడుతుందో తెలియలేని పరిస్థితి ఉంది. ఉపాధ్యాయులు అక్కడ ప్రధాన ఉపాధ్యాయులు కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. అక్కడ ఉన్న కార్యాలయంలో ఉన్న ఈ కార్యాలయంలో ఉన్న డాక్యుమెంట్స్ కూడా తడిసిపోతున్నాయి. పరిస్థితి ఒకసారి చూడండి. ఉన్న విద్యుత్ లైన్ కూడా అర్థం వచ్చే విధంగా కనిపిస్తుంది. పూర్తిగా వాటర్ మొత్తం అధ్వానంగా మారిన పరిస్థితి. ఇక్కడ అధికారులు కూడా జిల్లా విద్యాశాఖ అధికారి, అదేవిధంగా మండల విద్యాశాఖ అధికారి గారు అధికారి గారు కూడా కొన్ని సూచనలు చేసిందంట. పాఠశాల నడపలేని పరిస్థితి, వర్షానికి ఇబ్బంది ఉంటే కూడా మే స్కూలు ప్రధాన ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు నిర్ణయం తీసుకోవచ్చని. సరే, ఏది ఏమైనా కానీ పాఠశాల పరిస్థితి, ఉపాధ్యాయులు ఉండే రూమ్ పరిస్థితి ఈ విధంగా ఉంటే ఇంకా విద్యార్థులు ఉన్న గదులు ఏ విధంగా ఉంటాయనేది కూడా చాలా చూడాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా గతంలోనే ఇక్కడ ఈ యూపీఎస్ వరిదేల యూపీఎస్ పాఠశాలకు మంజూరు అయిందని చెప్పి గతంలో మాటలు వినిపించాయి. పక్కలో ఉన్న పాత బిల్డింగ్ని డిస్మాంటిల్ చేశారు. దానికి ఉన్న సామాగ్రిని కూడా పాత సామాన్ కింద అమ్మేశారు అనేది కూడా ఉన్నది. మరి గత ప్రభుత్వ పాలకులు మరి ఏం చేసిర్రు, ప్రభుత్వ పెద్దలు ఏం చేసిర్రు అని తెలియదు. మరి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ పెద్దలు కూడా దృష్టి సారించి యూపీఎస్ వరిదేల పాఠశాల పునరుద్ధ పునరుద్ధరించాలని, అదేవిధంగా కొత్త భవన నిర్మాణాలు చేపట్టాలని కోరుతున్నారు. నేను మీ ఔట రాజశేఖర్, జేఆర్ న్యూస్.